భూ హక్కుల చట్టం, ల్యాండ్ టైటిల్ యాక్ట్ andhrapradesh ఎన్నికల వాతావరణంలో ఒక ప్రధాన అంశంగా ముందుకొచ్చింది. దీనిపైన tdp పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేస్తోంది. దీంతో ప్రజల భూములకు, ప్రజల ఆస్తులకు రక్షణ ఉండదు అంటూ tdp ఆరోపిస్తోంది. లేదు, ఎలాంటి ప్రమాదము లేదు అంటూ వైసీపీ సమర్థించుకుంటోంది. ఈ టైటిల్లో ఉన్న అంశాలేంటి? ఈ టైటిల్లో నిజంగానే ప్రజల ఆస్తులకు రక్షణ ఉంటుందా, లేదా ప్రజల ఆస్తులు కార్పొరేట్లకు ప్రజల భూములు సులభంగా బదలాయించటానికి అవకాశం ఉందా? ఇలాంటి అంశాలు నేను వేరే వీడియోలో మాట్లాడతాను ఈ యాక్ట్ గురించి. ఎందుకంటే ఈ యాక్ట్ చదవాల్సింది, ఎందుకంటే డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇది నీతి ఆయోగ్ మోడల్ యాక్ట్ ఒక 250 పేజీల్లో ఉంది. అలాగే prsindia.orgలో andhrapradesh land title act ఒక 87 పేజీలు 2022 యాక్ట్ ఉంది. సో ఈ రెండు యాక్ట్లు సారూప్యత కనబడుతుంది కంటెంట్స్ చూస్తుంటే, బట్ డీటెయిల్గా చదవాలి. అంటే అందులో లీగల్ టెక్నికల్ టర్మినాలజీ ఉంటుంది. చట్టం అంటే చాలా ఇన్డెప్త్గా చదవకుండా కామెంట్ చేయకూడదు. అందువల్ల చట్టం లోతుపాతు నుంచి ఇది చదివాక అర్థమైన మేరకు మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఈ చట్టాల లింక్స్ కూడా కింద మీకు ఇచ్చాను. సో నీతి ఆయోగ్ లింక్ ఇచ్చాను. అలాగే పిఆర్ఎస్ ఇండియా, ఇది భారతదేశంలో పార్లమెంట్ అండ్ లెజిస్లేటివ్ అఫైర్స్కు సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి వెబ్సైట్. ఈ రెండు వెబ్సైట్ లింక్స్ కింద ఇచ్చాను, మీరు చూడవచ్చు. సో ఇక అయితే ఈ వీడియోలో చెప్పేది అంటే దీని చుట్టూ ఉన్న పాలిటిక్స్ గురించి మాట్లాడాలి. ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఈ చట్టం నీతి ఆయోగ్ మోడల్ యాక్ట్ ఆధారంగా వచ్చింది. సో దాన్ని andhrapradesh ప్రభుత్వం ఆమోదించింది. సో కేంద్రం ప్రతిపాదించింది, రాష్ట్రాలకు ఆమోదించమని పేర్కొంది, రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది. సో ఇందులో ఈ చట్టం బాధ్యత ఎవరు వహించాలి అంటే కేంద్రంలో ఉన్న bjp వహించాలి, రాష్ట్రంలో ఉన్న వైసీపీ వహించాలి. bjp నాయకత్వంలోని ఎన్డీఏలో భాగమైన tdp మేము అధికారంలోకి వస్తే ఈ చట్టం రద్దు చేస్తామంటున్నారు. అంటే నీతి ఆయోగ్ సూచించిన చట్టం, కేంద్ర ప్రభుత్వం పంపిన చట్టాన్ని మేము రద్దు చేస్తాం. మరి ఈ రద్దు చేస్తాం అన్నప్పుడు bjp వైఖరి చట్టం, tdp ఏమో ఈ చట్టం చాలా ప్రమాదకరం, ప్రజల ఆస్తులకు రక్షణ ఉండదు, పేదల భూములకు రక్షణ ఉండదు.
నిజం కూడా ఇందులో కొన్ని అంశాలు, ఉదాహరణకు గిరిజన ప్రాంతాల్లో గిరిజనుల భూములు చాలా గిరిజనేతరుల చేతుల్లో ఉన్నాయి. సో ఈ భూములకు ఇప్పుడు శాశ్వత పట్టాలు కూడా లభించేస్తాయి. అంటే ట్రైబల్ ల్యాండ్ ఎలినేషన్ శాశ్వతము అయ్యేటువంటి ప్రమాదం ఉంది. నేను ప్రైమా ఫేసి చదివితే అర్థమైంది. అలాగే పేదల రకరకాలుగా చాలా కాలం నుంచి దున్నుకుంటున్న భూములకు కూడా వారు ఇప్పుడు ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దాని ఫలితంగా వాళ్ళు శాశ్వత పట్టాల కొరకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల పేదలు భూమి ఇప్పటికీ అనుభవిస్తున్న భూములకు కూడా వారికి దక్కకుండా పోయే ప్రమాదం ఉంది. ఆ అనుమానాలు కూడా ఉన్నాయి. సో ఇలాంటి ఉన్నాయి గనక ఈ చట్టం ప్రమాదకరము అనేది విమర్శకుల వాదన. మరి తెలుగుదేశం పార్టీ ఈ చట్టం పేదలకు వ్యతిరేకము, పేదల ఆస్తులు కొల్లగొట్టే చట్టం అని చెప్తుంటే భారతీయ జనతా పార్టీ ఏం చెప్తుంది? మరి ఇట్లాంటి చట్టాన్ని భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని కేంద్ర ప్రభుత్వం ఎందుకు ప్రతిపాదించింది? సో ప్రతిపాదించినటువంటి కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించింది, కేంద్ర ప్రభుత్వం తరఫున నీతి ఆయోగ్ ప్రతిపాదించింది. ప్రతిపాదించిన bjp ఒకవైపు ఉంది, ఆమోదించిన వైసీపీ ఒకవైపు ఉంది. దీన్ని మరి ఎవరిని తప్పు పట్టాలి? తప్పు పడితే ఇద్దరిని తప్పు పట్టాలి కదా. సో ప్రతిపాదించిన bjp ని తప్పు పట్టకుండా ఆమోదించిన వైసీపీని మాత్రమే అడిగితే ప్రయోజనం ఉండదు. వైసీపీని ఖచ్చితంగా అడగాలి, ఇలాంటి చట్టాన్ని మీరు ఎందుకు ఆమోదించారని. కానీ ఇలాంటి చట్టాన్ని మీరు ఎందుకు రాష్ట్ర ప్రభుత్వాలపైన రుద్దారు అన్నది bjp ని కూడా అడగాలి కదా. కానీ tdp ఇప్పుడు bjp తో కలిసి ఎన్నికల్లో పోటీ ఇది మేము దీన్ని రద్దు చేస్తామంటున్నారు. అంటే మోడీ నాయకత్వంలో కేంద్రంలో ప్రభుత్వం రాబోతుందని చెప్తూ మోడీ ప్రభుత్వ చట్టాన్ని మేము రద్దు చేస్తామని చెప్తున్నారు. సో దీన్ని రాజకీయం అనుకోవాలా? నిజంగానే chandrababu నాయుడుకు రిక్వెస్ట్ ఏంటంటే, మీరు నరేంద్ర మోడీ వచ్చినప్పుడు, మోడీ త్వరలో వస్తున్నాడు, రేపెల్లుండి వస్తున్నాడు కనుక ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ప్రమాదకరం, మీరు ఏ ప్రమాదాలైతే చెప్తున్నారో ఆ ప్రమాదాలు మోడీ ద్వారా కూడా చెప్పించి ఈ చట్టాన్ని మేము రద్దు చేస్తాం అని నరేంద్ర మోడీతో గనక అనిపిస్తే డెఫినెట్గా tdp ని అప్రిషియేట్ చేయొచ్చు. కానీ అది అనకుండా ఎన్డీఏలో bjp ప్రతిపాదిస్తుంది, tdp ఏమో వ్యతిరేకిస్తానని చెప్తుంది. కారణం bjp ప్రతిపాదించిన చట్టాన్ని వైసీపీ ఆమోదించింది కనుక మేము bjp ని ఏమైనా వైసీపీని అంటాము. ఈ రాజకీయం వల్ల ఉపయోగం లేదు. ఖచ్చితంగా దీనిపైన దేశ ప్రధానమంత్రి ఈ నీతి ఆయోగ్ చేసిన చట్టం, chandrababu నాయుడు చెప్తున్నట్లు పేదల వ్యతిరేక చట్టం కనుక దీన్ని మేము రద్దు చేస్తామని చెప్పాలి. చెప్పించాల్సిన బాధ్యత కూడా chandrababu నాయుడు పైన ఉంటుంది. ఇక వైసీపీ తనకేం బాధ్యత లేదనడానికి అవకాశం లేదు. ఎందుకంటే వారు ఆమోదించిన చట్టం ఇదేదో bjp ప్రతిపాదించింది, bjp ని అడుగు అంటే సరిపోదు కదా. మీరు ఆమోదిస్తేనే andhrapradesh లో చట్టం అయింది కనుక ఈ చట్టం పేదల భూ హక్కులకు ప్రమాదం ఏర్పడుతుందన్న విమర్శలు వస్తున్నాయి కనుక ఈ చట్టం పైన కమ్ క్లీన్ అంటే ఇది భూమి పేదల హక్కులకు ఎలాంటి ప్రమాదము ఉండదు అని కూడా వైసీపీ ఎస్టాబ్లిష్ చేసుకోవాల్సి ఉంటుంది.